ఫుల్ అయిపోయారు ఆల్మోస్ట్ క్రౌడ్ అంతా.
అయిపోయారా? ఇటు చూసినప్పుడల్లా గ్రీన్ డ్రెస్ అక్క ఎప్పుడు హీరోయిన్ ఎక్కడ ఎప్పుడు ఈ డ్రాలో కూడా చాలా గిఫ్ట్లు ఉంటాయి. But one lucky most lucky డ్రాలో car gift గా రాబోతుంది. సో బీ here, అస్సలు వెళ్ళొద్దు. ఏం చేస్తామంటే ఇప్పుడు మనం షాపింగ్ చేద్దాం.
ఓకే,
ఎవరైతే షాపింగ్ చేశారో వాళ్ళకి లక్కీ కూపన్స్
మేమే కిందకు వస్తాం బ్రో. ఇప్పుడు మాకు ఛాన్స్ లేదు ఇంకా కిందకి రావడానికి, ఇక్కడ లాక్ అయిపోయింది.
ఇంకా ఇంక ప్రస్తుతానికి రాబోతున్నారు. సో వారిని ఆహ్వానించుకోవడానికి మా టీం అందరూ రెడీగా ఉన్నారు. కొద్ది నిమిషాల్లో ఇక్కడికి రా-
చూసారా సుమంత్ మీకు ఎంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చారో. పక్కన రోజు యాంకరింగ్ చేస్తుంటాను, నన్ను ఏ రోజు అన్నాడు. ఈరోజు ఆవిడ లంచ్ కూడా చేయదు సుమంత్.
నువ్వు ఓన్లీ దొరబాబన్న కళ్ళకే హీరోయిన్ గా కనిపిస్తావు.
Thank you so much అండి. మరి మా ఆయన్ని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా టూ అవర్స్ వచ్చి थोड़ा प्याज डालो, एक प्लेट पानी पूरी. అక్కడ అక్కడ కొంచెం మిడిల్లో ఎవరు ఇబ్బంది పెట్టద్దు. స్పాన్సర్స్ కి సపోర్ట్ చేయండి ప్లీజ్. గేట్ క్లోజ్ చేసేయండి.
జూమ్ ఉంటుంది కదా, అంత ముందరికి ఎదుగుతున్నా.
నమస్కారం. Thank you so much for coming here. Kurnool వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఒక త్రీ ఇయర్స్ ముందు కూడా వచ్చాను అండ్ నాకు ఇంత ఇంత లవ్ వస్తుంది కర్నూలుతో. సో చాలా thank you and very happy to be here at Vastralaya sir. Wishing you hundred thousand, five thousand more stores all over India.
Thank you.
So congratulations and all the best. ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంది అండ్ ఆఫర్స్ కూడా చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి. అండ్ టీజీ విశ్వ గారు, thank Yes, <laughs> thank you so much sir for your kind words, and also M P గారు నమస్తే. Thank you so much for your kind words. Kurnool నాకు చాలా యాక్చువల్లీ నచ్చింది అండ్ మన సినిమాకి కూడా ఎంత లవ్ వచ్చింది ఫ్రమ్ కర్నూలు. సో అందుకే ఇక్కడ వచ్చాను. And love you all, thank you so much.
మన వస్త్రాలయ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ గారు అయినటువంటి శ్రీ టీజీ వెంకటేష్ గారికి, అలాగే కర్నూలు పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ బస్తిపాటి నాగరాజు గారికి, సినీ నటి నిధి అగర్వాల్ గారికి అండ్ పాత్రికేయ మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా శ్రేయోభిలాషులకు, మిత్రులు మరియు బంధువులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు అసెంబ్లీ సమావేశాల కారణంగా మన మినిస్టర్ గారు టీజీ భరత్ గారు అండ్ ఎమ్మెల్యే గారు అనేటువంటి గౌరవ చరితారెడ్డి గారు, ఎంపీ గారు శబరి గారు రాలేకపోయారు. వారికి కూడా ఈ సమావేశం, ఈ పత్రికా సమావేశం పరంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈరోజు ఇక్కడ మన వస్త్రాలయ షాపింగ్ మాల్ ఇందులో అన్ని వర్గాలకు సంబంధించిన, అంటే కిడ్స్, మెన్స్, ఉమెన్ సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ. అంటే వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ, తర్వాత క్యాజువల్ వేర్ కానీ, అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి. సో అన్ని తరగతుల వారికి ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి. అదే విధంగా ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఈరోజు నుంచి దీపావళి వరకు ప్రతిరోజు లక్కీ డ్రాలో ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ప్రతిరోజు లక్కీ డ్రాలో ఒకరికి విలువైన బహుమతులు, అంటే T V, fridge, bike, washing machine ఇట్లాంటి విలువ విలువైన బహుమతులు అందజేయబడతాయి. అలాగే బంపర్ డ్రాగా కారు కూడా అనౌన్స్ చేసాము, అది కూడా అందజేయబడుతుంది. సో ఇవే కాకుండా మన దగ్గర ఇప్పుడు చాలా క్వాలిటీ, మెయిన్గా క్వాలిటీ పరంగా మేము ఎట్టి పరిస్థితుల్లో రాజీ అనేది ఉండదు. అందుకనే మేము ఇన్నేళ్ళు ఈ వస్త్రరంగంలో సక్సెస్ఫుల్గా రాణిస్తున్నాము. ప్లస్ తక్కువ ధరల్లో ఇప్పుడు జిఎస్టీ మీ అందరికీ తెలుసు, ఇరవై రెండవ తేదీ నుంచి ప్రధానమంత్రి గారు జిఎస్టీలో ఒక విప్లవం తీసుకొచ్చారు. అన్ని వస్తువులపై కూడా జిఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. అలాగే వస్త్రాల మీద కూడా రెడీమేడ్ వస్త్రాలపై జిఎస్టీ తగ్గించడం జరిగింది. ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేశారు. సో ఆ బెనిఫిట్ అనేది మా కస్టమర్లకు పాస్ ఆన్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా కూడా వస్త్రాల రేట్లు కూడా తగ్గాయి. ఆ బెనిఫిట్ కూడా మా కస్టమర్ల అందరికీ అందజేస్తున్నాము.
సో అన్ని రకాల వస్త్రాలు ఉంటాయి ఇక్కడ. కాబట్టి అందరూ కూడా ఈ ఆఫర్లని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.